అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kanchiలో ఉన్న kamakshi devi గురించి తెలుసుకుందాము. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా వెలుగొందుతున్న kamakshi devi ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో కొలువై ఉంది. kanchiలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. కా అంటే సరస్వతి రూపం, మా అనేది లక్ష్మీదేవి రూపం, అక్షి అంటే కన్ను అని అర్థం. దీని పూర్తి అర్థం kanchiలోని అమ్మవారు సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుంది అని ప్రతీతి. ఈ దేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే లలితా సహస్రనామ జపం చేయడమే అనువైన మార్గం. దేవి kanchiలో మట్టితో చేసిన శివుని విగ్రహానికి పూజలు చేసేదని, అప్పుడు శివుడు పెద్ద అలలతో కంబానది రూపంలో వచ్చాడని, దేవిని పరీక్షించేందుకు అలలు ఉద్రిక్తతను పెంచగా ఆ దేవి తన రెండు చేతులతో విగ్రహాన్ని ఉంచుకొని అలల నుంచి కాపాడిందని ఇక్కడ స్థల పురాణం. దేవి సూది మొనపై కూర్చుని పంచాగ్నుల మధ్య నిలబడి శివుణ్ణి పూజించగా దానికి సంతోషపడిన ఆ పరమశివుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై వివాహమాడినట్లు ప్రతీతి. kamakshi devi ఆలయాన్ని గాయత్రి మండపంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి, శ్రీ బిలహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాలలో దర్శనమిస్తారు. ఆలయంలోని అమ్మవారి విగ్రహం పద్మాసనంపై కూర్చున్నట్లు మలిచారు. దేవి తన రెండు చేతులతో పాస్యం, అంకుశం, పుష్పబాణం, చెరుకు గడలతో దర్శనమిస్తుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో బలి కోరుతుండడంతో ఆదిశంకరాచార్యులు అమ్మవారి ఉగ్రత తగ్గించేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ శ్రీచక్రానికి పూజలు జరుగుతాయి. అమ్మవారిని ఈ దేవాలయ ప్రాంగణం వీడి వెళ్ళవద్దని ఆదిశంకరాచార్యులు అభ్యర్థించిన కారణంగా ఉత్సవ కామాక్షి ప్రాంగణంలోనే ఉన్న ఆయన అనుమతి తీసుకుని ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుంచి బయటకు వస్తుందని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో శ్రీ kamakshi devi ఉత్సవమూర్తిని మేల్కొల్పి నైవేద్యం సమర్పించి హారతినిచ్చి ఉత్సవమూర్తిని పల్లకిలో ప్రదక్షిణగా ఆలయంలోకి తీసుకుని వస్తారు. ఆ తర్వాత అమ్మవారు ఎదురుగా గోపూజ చేస్తారు. kamakshi devi ఇక్కడ 5 రూపాల్లో కొలువై ఉన్నారు. గాయత్రి మంటపంలో కొలువై ఉన్న అమ్మవారికి మూల దేవతగా పరిగణిస్తారు. ఆ మండపంలో 4 గోడలను 4 వేదాలుగా, 24 స్తంభాలను గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలుగా భావిస్తారు. తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే మరో 4 రూపాల్లో ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. అమ్మవారికి పౌర్ణమి రోజున సువర్ణ పూజ, ప్రతి బుధవారం చందన కాపు పూజ అంటే చందనాలంకారం రోజు 3 సార్లు అభిషేకం నిర్వహిస్తారు. కుంకుమార్చన, దేవి అలంకరణ చేస్తారు. నవరాత్రులలో 3 విభాగాలుగా విభజించి అమ్మవారిని పూజిస్తారు. మొదటి 3 రోజులు దుర్గాదేవిని, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిగా, చివరి 3 రోజులు సరస్వతీదేవిగా శాస్త్రోక్తంగా ఆరాధిస్తారు. ఆ సమయంలో కన్య సుహాసిని పూజలను విశేషంగా చేస్తారు. వీరిని పూజిస్తే అమ్మవారిని పూజించినట్లే అని భావిస్తారు. ఆలయంలో ప్రతిరోజు ఉదయం గోపూజ, గజపూజ నిర్వహిస్తారు. ఈ విధంగా kanchi kamakshi devi గురించి వివరించబడింది. కనుక జన్మలో ఒకసారైనా kamakshi devi యొక్క దర్శనం చేసుకొని తరించాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.